హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు మీకు కూడా. ఈరోజు వచ్చేసి మా వినాయకుడు పూజ అయిపోయింది. ఇదిగో బాగుందా? చాలా బాగా చేసుకుంటాం, చిన్నగానే సింపుల్గా ఇంట్లో. ప్రతి సంవత్సరం ఇలా చేస్తా. ఈ సంవత్సరం కొంచెం లేట్ అయిపోయింది, ఇంకా లైటింగ్స్ అన్ని డెకరేషన్ ఇంకా పూర్తి అవ్వలేవు. ఈవినింగ్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి వినాయక చవితి కదా, తుమ్మి కూర చేయబోతున్నాము. ఫ్రెండ్స్, కిచెన్లోకి వచ్చేసినాను. ముందుగా ప్యాన్లో నూనె పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి తిమ్మి కూర వేసేస్తున్నా, ఆయిల్ వేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం మెత్తగా అయ్యేదాకా. ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులో చింతకాయ అనేది వేసేసుకుందాం. వేసేసుకుందాం చింతకాయ వేసేస్తున్నా. ఇందులోనే టమాటా కట్ చేసిన టమాటాలు వేసేసుకుందాం. ఇవి ఈ మెత్తగా అయ్యేదాకా కలుపుకొని మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఫ్రెండ్స్, ఈ మెత్తగా అయినాక ఇందులో రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి, రెండు రెండు మీ ఇష్టం. నేనైతే ఇలా చేసుకుంటున్నా, మిక్సీలో తిరగదు కాబట్టి. ఫ్రెండ్స్, ఇందులో కట్ చేసుకు పెట్టుకున్న చిన్న ఆనియన్ ముక్కలు వేసేసుకున్నాం, ఒక్క ఆనియన్ మాత్రమే. ఇందులో నేను కళ్ళు ఉప్పు వేసుకుంటున్నా, మీరు కూడా ఉంటే వేసుకోండి, ఆప్షన్. ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది, చూసిరా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను తాలింపు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మిక్సీ చేసుకున్న తుమ్మి కూర, చింతకాయ, టమాటా పచ్చడి వేసేస్తున్నాను. చూడండి, అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కానీ మేము మేమైతే ఇలా చేసుకుంటాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే,
డాడీ తుమ్మి కూర ఎట్లుంది?
తింటుందిగా మీ అమ్మ, అడుగు
అమ్మ ఎట్లుంది?
మీ డాడీ హ్యాండ్ పడ్డాక ఎట్లా ఉంటుందో తెలుసా?
ఎట్లుందో గిట్లుందో, మంచిగుందా బాగాలేదా చెప్పు. నువ్వు అడగడం కానీ తినడం లేదా? నువ్వేం తింటున్నావు?
ఇప్పుడు నేను కూడా పోయి తింటాను.
బాగుంది, చేసుకోపో, చెప్పు తినమని.
నేను తినిపిస్తుందా?
చూసిరుగా అండి, మా వినాయకుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. నైట్ ఈ విధంగా ఉంటుంది. ఇంకో లైట్ బంద్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా. ఇక్కడే ఉంది లైటు.
చాలా బాగుంది. మాకు చాలా ఇష్టం నాకు వినాయకుడు అంటే. ప్రతి సంవత్సరం ఇలానే పెడతా, సింపుల్గా చిన్నగా పెట్టాను. ఇదొకటి ఇదొకటి ఫ్రెండ్స్. చాలా రకాలుగా చేయాలనిపిస్తుంది. చూసిరుగా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.